మా ఊర్లే మా గుండల్లా చూడండి, గంట అయితే వర్షం పడబట్టి మస్తు వాన, ఫుల్ వాన. నెల రోజులకు ఇవాళ పడుతుంది. నాట్లు పోసుకుంటారు కొంతమంది, నాట్లు ఎండిపోయినాయి, ఇప్పుడు నాట్లు పోస్తారు, అన్ని నాటేస్తారు కూడా, చెరువులు కూడా నిండుతాయి. రైతులకు కూడా చాలా సంతోషం. మొక్కజొన్న మంద వేయడం దానికి దీనికి చాలా సంతోషం. ఏమన్నా గడ్డి గిట్ల పీక్కోవడానికి. ఇన్ని రోజులు పడిపోయినాయి, సుడి పడిపోయినాయి ఎండకొచ్చి. ఇక ఇవాళ వాన ఫుల్ వాన, మంచిగా వాన చూడండి, ఎంత పెద్ద వాన, ఫుల్ వాన,
వర్షం
వరదలైపోతుంది వర్షం. ఇదేట్లా సౌండ్కి ఏం ఏమి అందరూ ఉన్నోళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోయిండు, ఫుల్ వాన, నిలబడిపోయిన మనుషులు అందరూ.
బండి
బండి ఎక్కడి బండ్లు అక్కడనే ఆగిపోయినాయి వర్షానికి. ఆటోలు ఆగిపోయినాయి, ఫుల్ వాన.
వర్షం.
కానీ చెరువులు మొత్తం నిండుతాయి ఇవాళ. ఈ వాన కొట్టుతుంది కదా గంట. ఇక వాన చూడండి ఎట్లా పడుతుందో, ఫుల్ వాన. ఇక సాయంత్రం పూట కదా, మళ్ళీ వెలుతురు అనేది ఉండదు, ఇక మొత్తం కొడుతూనే ఉంటా ఉంటది. ఇవాళ చూడు గుండాల ఎంత వర్షమో, రైతులకైతే ఎంత సంతోషమో, మస్తు ఎగురుతారు, ఫుల్ ఎంజాయ్ ఇయ్యాలైతే. ఇన్ని రోజులకు పడక పడక వర్షం పడుతుంది కదా, సంబరపడతారు పాపం అందరూ. వాన వర్షం అయితే ఫుల్, అందరికి సంతోషమే. పోతానే చూడండి, ఫుల్ వర్షాలు అయితే బాగా వెళ్ళిపోతూనే ఉంది. ఇంత వర్షాలు కూడా బజ్జీలు గారెలు అయితే మంచిగా అయిపోయినాయి, నాయి కూడా తొందరగా అయిపోయింది. మంచిగానే అంత మంచిగా అయిపోయింది. వానకు వేడి వేడి మిర్చీలు తింటాను కూడా వచ్చింది. ఫుల్ వాన కదా, బాగానే ఉన్నది. ఇళ్ళలో చేసుకున్నదంటే ఇక మంచిగా దబ ఉరికొచ్చింది, అందరు తీసుకున్నారు, అయిపోయింది. నాయి కూడా ఆటో చూడు ఎట్లా పోతాను, వర్షానికి ఆగలేము, మరి ఏం చేస్తావు? వేడి వేడి బజ్జీలు నేనే తింటానా, తింటాను మరి వేడి వేడి బజ్జీలు. వర్షం ఎటు తడిచితలం అటే పోతాను, రేకుల షెడ్ కదా, బండ్లన్నీ తగ్గిపోతాను. ఎట్లా ఉరుకుతాను వర్షానికి. ఓ వాన ఫుల్లు. చేనకాడి పోయిన అన్ని ఎట్లా తడతాయో ఆటోలు. ట్రాక్టర్లు చూడు దున్నిపోయిన వాళ్ళు నాకు పోసేస్తాను. వానకు అందరు తడుచుకుంటూనే పోవుడు, ఫుల్ వాన. ఎంత సంభ్రమం,
వర్షం వస్తాను, అందరు తడుచుకుంటూ వస్తారు జనాలు అయితే ఫుల్గా.
వర్షం లేక లేక వాన పడ్డది కదా, అందరు తడుస్తూనే ఉన్నారు సంబరానికి.
ఆ పెద్ద కారు కూడా తడుచుకుంటూ పోతుంది మొత్తం.
అన్ని సంబరం అందరికీ. వర్షం పడ్డది, ఇన్ని రోజులకు వాన లేదు కదా, వర్షం లేదు కదా, అందరు తడుస్తాను, సంబరానికే తడుస్తాను. మంచిగా పడుతుంది గంట సేపు. చెరువులు.
మాత్రం బరా. నేనైతే వేడి వేడి బజ్జీలే తింటాను. మంచిది కానీ వర్షం పడ్డది, అది నాకు చాలా సంతోషం. ఎందుకంటే రైతులు బతకాలి. అందరూ నా బండి కాడికి వచ్చి రక్క మొక్కజొన్న పోసినా కానీ ఏమైపోతుందో మొలకలు లేదని మస్తు బాధపడ్డారు. నాకు కానీ అయ్యో దేవుడా వర్షం పడాలన్నా, కానీ ఇవాళ పడ్డది. వాళ్ళ పంటలు అంటే ఇక వర్షం చూడు అసలు తెలుస్తలేదు.
అబ్బా అబ్బాయి.
గాలి ఎంత ఫుల్ వాన, గాలి ధూళి మొత్తం గుబ్బలు అయిపోతుంది వర్షం.
బా.
మాటలు కూడా విన మాటలు కూడా వినబడతలేవు, అంత వర్షం.
ఓ.